చిన్న పురుగులప్పుడు మల్బరీ పురుగులు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా తట్టల్లో పెట్టేటప్పుడు ఒకటో జరము రెండో జరంలో ఇట్లా తరుక్కుంటాము ఆకును. అవి కొన్ని తీసేసేసి కొనలు మొదుళ్ళు అంటాం దాంట్లో, మొదుళ్ళు తీసేసినాక ఇట్లా ఇట్లా తరుక్కుంటాం ఆకు. చూడు, చిన్నగా ఇట్లా తరగాలి, బాగా చిన్నగా తరిగి మళ్ళీ ఇదో ఇది ఇట్లా తరుగుతాం బాగా. ఇట్లా తరిగేసి మళ్ళా దీంట్లోకి వేస్తాం పురుగులకు. ఇవిగో ఇట్లా దీంట్లోకి ఇట్టేస్తాం. ఇలా తరుగుతాం బాగా. తరిగేసి దాన్ని బాగా ఇదిలిస్తాం బాగా. ఇప్పుడు చూడు ఇదిలిస్తాడు మా నాయన. ఇట్లా తరిగినాక చూడండి, బాగా తరిగినాక ఈ ఏమన్నా ఆకు బాగా కట్ కాకుంటే మళ్ళీ తీసుకొని దాన్ని మళ్ళీ కట్ చేస్తాం. బాగా కట్ కాకుంటే, బాగా కట్ అయింటే దాన్ని ఏం చేయము. అదో చూడు, అంతా కట్ చేసేసి ఇలా ఇదిలిస్తాం. ఇలా ఇదిలిచ్చినాక ఏమవుతుందంటే పెద్ద ఆకులన్నీ మళ్ళా తీసేస్తాము. అదో ఏరేస్తా పెద్ద ఆకులు, అదో పెద్ద ఆకులు కత్తి బాగా తెక్కున్నదనుకో అట్లా పెద్ద ఆకులు ఉంటాయి, దాన్ని మళ్ళా అవన్నీ ఏరేసి మళ్ళీ కట్ చేస్తాము అట్లా. ఇప్పుడు చూడు, అట్లా ఇదిలించి బాగా కట్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ దానికి వేసుకోవాలి. అది వేసేది కానీ చూపిస్తా. ఇప్పుడు చూడు, మళ్ళీ దాన్ని బాగా కట్ చేస్తాడు. పెద్ద పెద్ద ఆకులు ఉంటే మళ్ళీ చిన్న అయిపోతాయి అట్లా.